సుంకరి ఏ రీతిగా ఏడ్చాడో దేవాలయము బయట, ఆ రోజున ఆ వాక్యం తెలియకపోయినా దేవాలయం బయట ఉండి ఏడుస్తున్న, అంగి తడిచిపోయేంత ఏడుస్తుంటే ఆరాధన అయిపోయినాక అయ్యగారే దగ్గరకు వచ్చి లోపలికి పిలిచి ఏ ఊరు బాబు అని అడిగాడు. బాబుసాహెబ్పేట త్రిపురారం మండలం అని అడిగితే, ఎందుకు ఏడుస్తున్నా ఏమైందని అడిగితే, తాగి తాగి బలహీనమైపోయినయ్యా, వణుకుడు వస్తున్నది, భయంకరమైన ఈ త్రాగుడు, ఈ గుట్కాలు నౌలుడనే వ్యసనం అనేది మానేయలేకపోతున్నా. మంత్రగాళ్ళ దగ్గరికి తీసుకుపోయిర్రయ్యా, పసర్లు పోశారు, మరి మందులు కూడా పెట్టారు. ఈ మందులు, పసర్లు, ఈ మంత్రాలు కూడా నాలో ఉన్న ఈ త్రాగుడును, ఈ గుట్కాలను, ఈ కైని ప్యాకెట్స్తో కూడిన ఈ తంబాకు అలవాట్ల నుండి నన్ను విడిపించలేకపోతున్నాయి. అదే కాదు, నా కాలుకు గాయమైందయ్యా, కొట్టేయాలన్నారు అని చెప్తే ఇంతలా వాసింది, పాయింట్ కూడా పట్టలేని పరిస్థితి, బలవంతంగా తొడుకొని వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన అప్పుడు లోపలికి వెళ్ళగానే అయ్యగారు నాకు ప్రార్థన చేశాడు. ఇదే ఆ రోజున ప్రార్థన చేసిన మొదలు కొని చూసుకుంటే వాళ్ళు పాట ప్రారంభం నుండి ఆఖరి వరకు వాళ్ళు పాడుతున్నారు, నేను ఏడుస్తున్నాను, మా మధ్య ఏదో జరుగుతున్నది, ఆత్మదేవుని యొక్క కార్యం జరుగుతున్నది, పరిశుద్ధాత్మ దేవుడు కార్యాన్ని ప్రారంభించాడు. ఆ పాట అయిపోతాలకే నాలో ఉన్న భయం, అంటే కలవరపడేది నేనే, భయపడేది నేనే, పాపాత్ముని నేనే, ఎవరు లేరు అనుకున్నది నేనే. ఆ పాటలోనే నాలో మార్పు జరిగింది. నా దోషములు పాపములు ఒప్పుకున్నా వాటన్నిటిని విడిచిపెడతాని తీర్మానం చేసుకున్నా దేవుని ఆత్మ ఆ రోజే నన్ను తాకింది. ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటికి ఇరవై సంవత్సరాల వరకు కూడా, ఇప్పటి వరకు కూడా వాటి వైపు చూడలేదు, వాటి దగ్గరికి పోలేదు, వాటిని ముట్టుకోలేదు, వాటిని ఆశించలేదు.